అస్సలాముఅలైకుం everyone, welcome back to my channel, welcome back to Khasu's kitchen. So ఇది వచ్చేసి మరో మంచి రెసిపీ అండి. ఇది కూడా Mango jelly, Mango Thandra అంటారు. సో నేను దీన్ని ఎలా చేశాను ఏంటి అనేది, దీనికి నేను చేయకూడనివి ఏంటో కొన్ని చేశాను. ఫస్ట్ నేను చేసిందండి ఇది. సో నేను చేసిన మిస్టేక్ ఏంటి అవన్నీ ఇవాళ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, అంత నీట్గా లెగుస్తుందని అని అస్సలు అనుకోవద్దు. ఆల్రెడీ స్టిక్కీ స్టిక్కీగా ఉంది కింద, సింపుల్గా లెగుస్తుంది కానీ స్టిక్కీ స్టిక్కీగా ఉంది. సో నేనేం చేశాను, ఆ తప్పేంటి అనేది నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటానండి. అయితే ఫస్ట్ అయితే నేను రసం మామిడికాయలు తీసుకున్నాను. నేను చేసిన మ్యాక్సిమం రెసిపీస్ అన్నిటికీ రసమే తీసుకున్నానండి. సో దీంట్లో నుంచి జ్యూస్ తీసేసుకుని దీన్ని మిక్సర్లోకి వేసేసుకుందాము. మిక్సర్లో వేసేసుకుంటే ఏంటంటే నీట్గా అది మంచిగా స్ట్రెయిన్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసుకుంటేనే మనకి లోపల ఏంటది పీసు అవన్నీ ఏమి రాకుండా నీట్గా స్ట్రెయిన్ అవుతుంది, నీట్గా వచ్చేస్తుందండి పేస్ట్ లాగా. సో ఇది స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. చేసే ప్రాసెస్ అంతా కూడా ఇంతకుముందు మనం ఏదైతే చేసామో అదే విధంగానే ప్రాసెస్ చేస్తున్నాను నేను. సో ఇట్లాగా స్ట్రెయిన్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇది స్ట్రెయిన్ చేసి పక్కకు పెట్టేసుకున్నాక ఈ పల్ప్ అంతా కూడా నేను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేశాను నేను. అట్లాగే ఇప్పుడు ఒక 2 మామిడికాయల పల్పు తీసుకున్నాం కాబట్టి దానికి నేను 1 కప్పు బెల్లం అనేది వేసాను. మీ స్వీట్కి తగ్గట్టు బెల్లం అనేది వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మ్యాంగో స్వీట్ ఉంటుంది. If in case mango sweet లేకపోతే కనుక మీరు కావాలంటే ఇంకొక హాఫ్ పావు కప్పు బెల్లం వేసుకోవచ్చు. సో ఇట్లాగా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత కలర్ అనేది ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుందండి. మ్యాంగో అంతా కుక్ అయిపోతుంది నీట్గా. ఇంకొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా కుక్ చేసుకున్నా కూడా బాగుంటుంది. కుక్ చేసుకునేటప్పుడే మనకి ప్రాసెస్ అనేది అర్థమైపోతుందండి. చూస్తున్నారు కదా, అంతా కుక్ అయిపోయింది. ఇది ఎంతో టైం తీసుకోదు, అంత ఫాస్ట్గా కుక్ అయిపోతుంది ఇది. సో ఇట్లా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రం దించొద్దు, కొంచెం థిక్గా అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాల్సింది. ఒకవేళ కుక్ చేసుకున్నా, ఎట్లా కుక్ చేసుకున్నా కూడా మీరు ఎండలో లేదా ఫ్యాన్ కింద కంటిన్యూస్గా 3 to 4 days వరకు మీరు దీన్ని డ్రై చేసుకోవాలి, ఆరబెట్టుకోవాలండి. చేతికి అంటుతుంది, స్టిక్కీ స్టిక్కీగా ఉంది అంటే మాత్రం మీరు దీన్ని తీయొద్దు. మేమేం చేసామంటే ఫస్ట్ మేము వేసాం కాబట్టి మాకు తెలియక కొంచెం ఎంతూజియాజంతో, అంటే కొంచెం తొందరపాటుతో ముందుగానే ఓపెన్ చేసేస్తాం మేము. ఓపెన్ చేసేపాటికి అది ఫస్ట్ పై లేయర్ అంతా అంటుకోవట్లేదు కానీ స్టిక్కీ స్టిక్కీగా కింద లేయర్ స్టిక్కీ అవుతుంది. సో కట్ చేస్తుంటే నైఫ్ కూడా అంటుతుందండి. సో ఇదేంటంటే తినటానికి బాగుంది కానీ జల్లీ జల్లీగా, కానీ అది చేతులకి ఎలా అంటుతుంది చూస్తున్నారు కదా. ఇప్పుడు చాకు కూడా ఎలా అంటుతుంది చూసారా. సో ఇట్లా అయితే ఏంటంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు.
అందుకని చెప్పేసి మీరు మొత్తం డ్రై అయ్యే వరకు కూడా వెయిట్ మేము బిఫోర్ తీసాము, పర్ఫెక్ట్గా రాలేదండి.